Hi, welcome to lovetalkies. ప్రేమించుకుందాం రా episode 9. Maid food Jessica aunty dress మీద ఒంపేయడంతో how dare you అని లేచి మేడ్ చంప మీద చెయ్యి వేయబోయిన జెస్సికా ఆంటీ చెయ్యి పట్టుకొని విసిరి కొట్టాను నేను. అప్పటికే ఆవిడ ప్రవర్తన వల్ల విసిగిపోవటం అవ్వచ్చు, ఆవిడ అమానుషమైన ప్రవర్తన వల్ల కావచ్చు, కానీ నాకు చాలా అసహనాన్ని కలిగించింది. మేడ్ భయంగా మేడం అంది. తనకి టిష్యూ ఇచ్చి పర్లేదు వెళ్ళండి అన్నాను. మారు మాట్లాడకుండా వెళ్ళిపోయింది మేడ్. నేను చేసిన పనికి కోపం రావటంతో అసలు ఏమనుకుంటున్నావు అమ్మాయి నీ గురించి అని కోపంగా అడిగింది జెస్సికా ఆంటీ. ఏదైనా అనుకుంటాను, you just behave human. మీ ప్రతాపం వాళ్ళ మీద కాదు, ఎవరి మీద మీ కోపం అయితే వాళ్ళ మీద చూపించండి, అంతేకాని ఇదంతా ఏంటి? వాళ్ళకి జీతం ఇస్తున్నంత మాత్రాన మీకు వాళ్ళ మీద హక్కు ఉండదు, అది గుర్తు పెట్టుకొని ప్రవర్తిస్తే మంచిది అని ఎరుపెక్కిన కళ్ళతో చెప్పి విసురుగా అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోయాను. మైకెల్ కానీ జోసెఫ్ కానీ నా మాటకి ఎదురు మాట్లాడకపోవడం ఆవిడ గమనించింది. దాంతో తన కళ్ళు అసూయతో కోపంతో రగిలిపోవడం నేను గమనించాను. కానీ ఏం మాత్రం ఖాతరు చేయకుండా సైలెంట్ అయిపోయాను. దాంతో జెస్సికా ఆంటీ కోపంగా మైకెల్ జోసెఫ్ వైపు చూస్తూ thanks for your special treat అని కోపంగా చెప్పి వెళ్ళిపోయింది. తను వెళ్ళిన తర్వాత ఫేస్ వాష్ చేసుకొని వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళాను. ఇద్దరు అసలు ఏం జరగనట్లు కామ్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. దాంతో సారీ, పదండి భోజనం చేద్దాము అని అన్నాను. You are so Brave అబ్బా, భలే ఇచ్చావు తెలుసా అని నవ్వాడు జోసెఫ్. మైకల్ చేతిలో ఈరోజు నా చితికి మంటే అని ఆల్రెడీ ఫిక్స్ అయ్యాను కాబట్టి నాకు నవ్వు రాలేదు. బేలగా మైకెల్ వైపు చూశాను. కానీ తను మాత్రం నా వైపు కనీసం లుక్ కూడా ఇవ్వకుండా తన పని చేసుకోవటంలో బిజీగా ఉన్నాడు. అతని పక్కకి వెళ్ళి ప్లీజ్ అన్నాను. ఎక్స్ప్రెషన్ లెస్ ఫేస్తో నా వైపు చూస్తూ what please అన్నాడు మైకెల్. నేను కావాలని అలా చేయలేదు, ఆవిడ అలా పిచ్చిగా బిహేవ్ చేస్తే కోపం వచ్చింది అని నేను ఇంకేదో మాట్లాడబోతుంటే నా మాట పూర్తవ్వకముందే నా పెదవులపై చిన్న పెక్ ఇచ్చి దూరం జరిగాడు మైకేల్. ఆ క్షణం నా హార్ట్ బీట్ నాకే వినిపించేంత గట్టిగా కొట్టుకుంటుంటే దాన్ని అదుపు చేసే ప్రయత్నం చేసి, అయితే నా మీద కోపం లేనట్టే కదా అని అమాయకంగా అడిగాను. ఆ మాటతో తను కార్నర్ స్మైల్ ఇచ్చాడు. లంచ్కి ముగ్గురం కూర్చోగానే వడ్డిస్తాను అంటూ నేను నించునేసరికి, లేదు పాస్ చేసుకుందాం, పర్లేదు కూర్చో అన్నాడు జోసెఫ్. ఓకేనా మీకు? పర్లేదు నేను వడ్డిస్తా అని అంటుంటే, you are not a maid Srinidhi, remember it అని ఫోర్క్ని టేబుల్ మీద పొడిచి మరీ కోపంగా చెప్పాడు మైకేల్. నా వాళ్ళకి చేసుకోవడం నాకు ఇష్టం అని చిన్నగా చెప్పాను. అతని మౌనమే అర్ధాంగీకారం అనుకుంటూ ప్లేట్స్లో వడ్డించి నేను మా ఇంటి నుంచి వచ్చిన లంచ్ బాక్స్ తీసి తింటున్నాను. అసలే మా వాళ్ళు వ్రతం భోజనాలు పంపించారేమో, పులిహోర బొబ్బట్లు మొత్తం నింపి పెట్టేశారు. వాళ్ళకి ఇస్తే వాళ్ళు తింటారో లేదో కూడా తెలియదు కాబట్టి మౌనంగా ఉండిపోయాను. కానీ డైట్ ఫుడ్ తింటున్న వాళ్ళిద్దరినీ చూసి జాలి కలిగి కొంచెం వెయ్యనా అని నెమ్మదిగా అడిగాను. నాకు వెయ్యి అని ప్లేట్ పెట్టాడు జోసెఫ్. సో తనకి వేశాను. అడగకుండానే మైకేల్కి కూడా వేసి వాళ్ళిద్దరి రియాక్షన్ కోసం చూస్తున్నాను. పులిహోర తినగానే జోసెఫ్ ముఖం ఎర్రగా మారిపోయింది. కళ్ళ వెంట ముక్కు వెంట నీళ్లు కారిపోతూ అదో రకంగా అయిపోయి, ఎలా తింటారబ్బా ఇంత కారం అని వాటర్ తాగుతూ ఆశ్చర్యంగా అడిగాడు. జోసెఫ్ బాబ్ రియాక్షనే ఇలా ఉంటే మైకేల్ పరిస్థితి ఏంటా అని చూసేసరికి తను నార్మల్గా ఉన్నాడు. పర్లేదా మీరు అని తను చేతికి వాటర్ ఇస్తూ అడిగాను. నైస్ అన్నాడు మైకేల్. ఇంతలో బూరె తింటూ, మీరు బ్రాహ్మణ్సా అని అడిగాడు జోసెఫ్. What? నేను క్యాస్ట్ అనేది మీకు తెలియదా అని ఆశ్చర్యంగా అడిగాను. మా మాటలు విన్న మైకేల్ కోపంగా, will you both just shut your mouths అని అన్నాడు. దాంతో ఉగ్రరూపంలో ఉన్న మైకేల్ని చూసి నేను తడుచుకున్నాను.
లక్షసార్లు చెప్పాను ఇలాంటి మాటలు మాట్లాడొద్దని, వినిపించుకునే బుర్ర లేదా జోసెఫ్ అని విసుగ్గా అరిచి ప్లేట్లో చేయి కడిగేశాడు మైకేల్. ఆ క్షణం తన మొహం చూస్తున్న మా ఇద్దరిలో ఒకటే వణుకు పుట్టింది. మౌనంగా నించున్న మా ఇద్దరి వైపు ఒక సీరియస్ లుక్ విసిరి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు మైకేల్. నేను అస్సలు మాట్లాడకుండా ఉండాల్సింది అని తల పట్టుకుని కూర్చున్నాడు జోసెఫ్. It's okay, తనేదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్లున్నారు, నువ్వు పట్టించుకోకు జోసెఫ్ అని సముదాయిస్తూ చెప్పాను. నో శ్రీనిధి, అన్నయ్యకి ఎందుకో ఈ క్యాస్ట్ రిలీజియన్ మాటలు అస్సలు నచ్చవు. చిన్నప్పటి నుండి నాకు చాలాసార్లు ఇలాంటి విషయాలు మాట్లాడవద్దు అని వార్నింగ్ కూడా ఇచ్చాడు. నాకే నోరు కంట్రోల్లో ఉండక తనకి మాటి మాటికి కోపం తెప్పిస్తున్నాను అన్నాడు Joseph. Just say sorry, you will feel better. Coffee తీసుకొస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాను. నేను సర్వెంట్కి కాల్ చేసి చెప్తాను, నువ్వు వెళ్ళకు అని అన్నాడు జోసెఫ్. కానీ అతని మాట వినిపించుకోకుండానే నేను నా అనుకునే వాళ్ళకి చేసేదాన్ని పని అనుకోను, అది నా రెస్పాన్సిబిలిటీ, you stay here అని చిరునవ్వుతో వెళ్ళిపోయాను. తనకి కాఫీ తీసుకొచ్చేసరికి మైకేల్ రూమ్లో తనకి సారీ చెప్తూ ఉన్నాడు జోసెఫ్. అసలే సార్ చేతిలో నాకు ఈరోజు బాగా మూడింది అని పొద్దటి నుంచి జరిగిన విషయాలన్నీ అర్థమవుతుండటంతో మైకేల్ కళ్ళలో పడటం కంటే మూసుకొని బయట కూర్చోవటమే బెస్ట్ అని అంతరాత్మ డిక్లేర్ చేసింది. నా మైండ్ కూడా దానికి ఓట్ వేయటంతో అక్కడే కూర్చున్నాను. ఎంతసేపటికి జోసెఫ్ బయటికి రావట్లేదు. కాఫీ ఏమో చల్లారిపోతుంది. అందుకే ఇక నేనే లోపలికి వెళ్ళాను. జోసెఫ్ బతిమారుతూ కూర్చుంటే విని కూడా విననిట్లు నటిస్తూ పని చేసుకుంటున్నాడు మైకేల్. డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళిన నాకు కూడా అదే సీరియస్ లుక్ పడేసి ల్యాప్టాప్కి కళ్ళు అప్పగించాడు మైకేల్. దాంతో పర్లేదు వచ్చేయ్ అని జోసెఫ్కి నేను సైగ చేస్తుంటే వద్దు వద్దు అన్నట్లు బుర్ర ఊపుతున్నాడు జోసెఫ్. ఏంటి అని గంభీరంగా పిలిచాడు మైకేల్. జోసెఫ్కి కాఫీ అన్నాను. హం అన్నాడు మైకేల్. జోసెఫ్కి కప్ ఇచ్చి వెళ్తుంటే జోసెఫ్ పక్కన చైర్ ఖాళీగానే ఉంది అనుకుంటా అన్నాడు మైకేల్. తన వాయిస్లో కోపం వినిపిస్తుంటే గప్చిప్గా జోసెఫ్ పక్కన కూర్చున్నాను.
సూపర్ కాఫీ అన్నట్లు సైగ చేశాడు జోసెఫ్. Thank you అంటూ పెదవులు కదిలించి బెంచ్ కింద ఐఫై ఇచ్చుకుంటుంటే మైకేల్ పెదవుల మీద సన్నటి నవ్వు వికసించింది. ఈసారి ఆ స్మైల్ని నేను అస్సలు మిస్ అవ్వలేదు. అన్నయ్య, I'm sorry అని గారంగా అడిగాడు జోసెఫ్. నేను కూడా సారీ అన్నాను. దేనికి మీరు సారీ చెప్తున్నారో మీకు ఐడియా ఉందా అన్నాడు మైకేల్. కాస్ట్ గురించి ఇంకెప్పుడు మాట్లాడను అన్నాడు జోసెఫ్. సారీ యాక్సెప్ట్ చేస్తే ఇంకోసారి ఇదే తప్పు చేస్తావు జోసెఫ్, చేంజ్ అయ్యి చూపించు అని కోపంగా చెప్పాడు మైకేల్. ఆ మాటతో ఇద్దరం ఒకేసారి స్కూల్ పిల్లల్లా తలలు ఊపాము. జోసెఫ్ని వెళ్ళమని చెప్పాడు మైకేల్. తను రూమ్ దాటి వెళ్ళగానే ఇంకొకసారి క్యాస్ట్కి రిలీజన్కి సంబంధించిన మాటలు నీ నోటి నుండి వింటే I will kill you అని సీరియస్గా నాకు చెప్పాడు. ఏంటి చంపేస్తారా, నేనేం చేశాను అని అయోమయంగా అడిగాను. దాంతో ఒక డీప్ లుక్ ఇచ్చాడు మైకేల్. కళ్ళింతలు చేసి చూస్తుంటే దడుచుకొని ఓకే అని గాబరాగా అన్నాను. కమ్ here అన్నాడు మైకేల్. మెల్లగా వెళ్ళి తన పక్కన నించుంటే తను కూడా నించొని నా చుట్టూ చేతులేసి ఇంకొకసారి ఇలా రిపీట్ అవ్వనివ్వను అన్నాడు మైకేల్. తను దేని గురించి మాట్లాడుతున్నాడో అర్థం అవ్వక మీరు ఏం మాట్లాడుతున్నారు అని అయోమయంగా అడిగాను. తన అమాయకమైన చూపులకు అతని మనసు చెదురుతుంటే నుదుటిన ముద్దు పెట్టి, జెస్సికా ఆంటీ థింగ్, ఆవిడ అంతే, బట్ డాడీ లవ్స్ హర్, తనని హర్ట్ చేస్తే డాడీ ఫీల్ అవుతారు అన్నాడు మైకేల్. ఆ మాట నాకెందుకు చెప్తున్నాడో అర్థం కాక అని తల ఊపాను. నీకు అడ్డు చెప్పను, తను నీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీద కొట్టినప్పుడు నువ్వు తనకి ఎలా రిటార్ట్ చేసినా అది పూర్తిగా నీ ఇష్టం. కానీ మైకేల్ ఖాందాన్కి రెస్పెక్ట్ని నీ చేతిలో ఉంటుందని గుర్తుపెట్టుకో అని మృదు గంభీరంగా చెప్పాడు మైకేల్. నా సెల్ఫ్ రెస్పెక్ట్కి ఎవరైనా అడ్డు వస్తే నన్ను సర్దుకోమని చెప్పకుండా నాకు నచ్చినట్లు బిహేవ్ చేయమని మైకేల్ చెప్పటం నాకు చాలా నచ్చింది. ఇన్ఫ్యాక్ట్ అంత మధ్యలో ఉన్న మా ఇంట్లో చిన్న వెలితి, అదే నా ఆత్మాభిమానికి దక్కే గౌరవం ఏమో, అది మైకేల్తో పూర్తయినట్లు నాకు అనిపించింది. I feel complete with him. I love you Michael గారు అని మనసులో గట్టిగా అరిచి నాకు నేనే చెప్పుకున్నాను. నా నడుము మీద వీణ వాయిస్తున్న మైకేల్ చేతులను చూడగానే ఎప్పట్లాగా భయం కానీ కంగారు కానీ రాలేదు. నచ్చింది తను నాకు అంత దగ్గరగా, మా మధ్య అంత చనువు బాగుంది.
మెల్లగా జోసెఫ్ చూస్తాడు అని చెప్పాను. వాడికి ఆ మాత్రం మేనర్స్ ఉంది అన్నాడు మైకేల్. ఆ మాటతో హ హ హ, అందుకేనా అంతసేపు తిట్టారు అని నవ్వుతూ అడిగాను. మళ్ళీ మీ ఇద్దరి నోటి నుండి ఇలాంటి మాటలు వింటే చంపేస్తాను అని చాలా స్థిరంగా చెప్పాడు మైకేల్. మాన్స్టర్ అని మనసులోనే తిట్టుకొని బయటికి చిన్నగా నవ్వాను. Go get back to work అన్నాడు మైకేల్. నా ప్లేస్కి నేను వెళ్ళగానే అశ్విన్ని పిలవడము, వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకున్న తర్వాత గబగబా అక్కడి నుండి వెళ్ళిపోయాడు మైకేల్. ఎంతైనా మీ అన్నయ్యకి కాస్త పొగరు కదా అని జోసెఫ్తో అన్నాను. ఆ, కానీ మా అన్నయ్యకి అదే అందం అని నవ్వుతూ చెప్పాడు జోసెఫ్. నిన్నడిగాను చూడు, నా అమాయకత్వంకి నేనే చెప్పు తీసుకుని కొట్టుకోవాలి. రావణుడు ఎవరికైనా రాక్షసుడు, కానీ నాకు అన్నయ్య అన్నాడట విభీషణుడు. అలాగే ఉంటుంది నీతో, ఎవరు ఎలా పోయినా మా అన్నయ్య గొప్ప అంటావు అని ఫైల్ తీసి జోసెఫ్ నెత్తి మీద ఒకటిచ్చాను. ఆవ్, ఏంటబ్బా నీ మ్యాన్ హ్యాండ్లింగ్, అసలు మా అన్నయ్యకి నువ్వెలా నచ్చావో నాకైతే అర్థం కావటం లేదు అని పెదవి విరిచి అన్నాడు జోసెఫ్. ఓహో, హలో తగ్గు కాస్త, నాకేం తక్కువ, మీ అన్నయ్య నీకు తోపు అవ్వచ్చు, బట్ నాకు నేనే తోపు అని కళ్ళెగరేస్తూ చెప్పాను. ఛా, అందుకేనా ఇందాక మా అన్నని చూసి కప్పలా నోరు తెరుచుకొని కూర్చున్నావు అన్నాడు మైకిల్. ఓయ్, నేనేమి మీ అన్నని చూడలే, చూసేసే అంత హ్యాండ్సమ్గా తనేం లేడు. అఫ్కోర్స్ చూడడానికి హీరోలా ఉంటాడు, ఈవెన్ తన స్మైల్ కూడా బాగుంటుంది, తన చేతులు జిమ్ బాడీ కూడా బాగుంటాయి, కానీ నాకేమంత ఇంట్రెస్ట్ లేదు తన మీద అని బడాయిపోతూ చెప్పాను. ఒక్కసారి నన్ను ఎగాదిగా చూసి, ఇంట్రెస్ట్ లేకుండానే ఇంత గమనించావా, ఇంట్రెస్ట్ ఉంటే తినివేస్తావేమో అని వెటకారంగా అడిగాడు జోసెఫ్. తింటే తింటా, మా ఆయన నా ఇష్టం అని రోషంగా అన్నాను. మీ ఆయన అదెప్పుడు అయ్యిందమ్మా, నాకు తెలియకుండానే మీ ఆయన అయిపోయాడా అని అడిగాడు జోసెఫ్. ఆ మాట వినగానే చేత్తో తల కొట్టుకొని, నువ్వే నన్ను మ్యానిపులేట్ చేస్తున్నావు, నేనేమి అలా అనలేదు, మా ఆయన కాదు మా boss, and I hate that monster అన్నాను. మా ఇద్దరిని సీసీ ఫుటేజ్లో చూస్తున్న మైకిల్ చిన్నగా నవ్వగానే ఆశ్చర్యంగా మాస్టర్ అన్నాడు అశ్విన్. మళ్ళీ సీరియస్ ఫేస్లోకి మారిపోతూ హా అశ్విన్ అన్నాడు మైకేల్. మేడం సైన్ తీసుకున్నారు కదా, అవి ఆవిడికి తెలియకుండా వాడితే లీగల్గా ప్రాబ్లమ్స్ వస్తాయేమో సార్ అన్నాడు అశ్విన్. నన్ను టచ్ చేసేంత ధైర్యం ఎవరికి ఉంది అశ్విన్ అని పెదవుల వెనక గర్వం దాస్తూ చెప్పాడు మైకేల్. హా, అయితే మిమ్మల్ని ఇంకొకసారి అడిగి పంపిద్దామని ఆ డీటెయిల్స్ ఇంకా రిజిస్ట్రేషన్కి పంపించలేదు సార్, ఇప్పుడు వెంటనే పంపిస్తాను అన్నాడు అశ్విన్. ఆ మాటతో మైకిల్ ఓకే అన్నట్లు తల ఊపాడు. ఆ రోజు రాత్రి 7 గంటలు దాటుతున్నా మైకేల్ ఇంకా ఆఫీస్కి రాలేదు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు. ఎక్కడున్నాడో తెలియదు. ఒంట్లో శక్తి అంతా ఎవరో స్ట్రా వేసి తాగినట్లు నీరసంగా కూర్చున్నాము నేను, జోసెఫ్. అక్కడ ఉండాలో లేక ఇంటికి వెళ్ళాలో అర్థం కాక అయోమయంలో ఉండగానే మైకల్ నుంచి జోసెఫ్కి కాల్ వచ్చింది. హమ్మయ్యా అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేశాడు Joseph. Already I'm in home, you both can leave అని చెప్పాడు మైకెల్. హా అన్నయ్య బయలుదేరుతున్నాము అని చెప్పి కాల్ కట్ చేసి, ఆల్రెడీ మీ హీరో ఇంటికి వెళ్ళిపోయాడంట, మనము వెళ్దాం పదా అన్నాడు జోసెఫ్. ఓహో ఓకే అని లేచి బయటికి నడిచాను. నేను కార్ తీసుకొస్తా, you stay here అని చెప్పి వెళ్ళాడు జోసెఫ్. కానీ అతను అటు వెళ్ళగానే నా ముందుకు వచ్చి ఆగింది రాజేష్ కార్. ఏంటి నిధి ఇంత లేటా, అత్త వాళ్ళు ఎంత కంగారు పడుతున్నారో తెలుసా అని అడుగుతూ కార్ డోర్ ఓపెన్ చేశాడు రాజేష్. పర్వాలేదు మీరు వెళ్ళండి బావా, నేను వస్తాను అని ముఖంలో అసహ్యాన్ని దాచుకోవడానికి ట్రై చేస్తూ చెప్పాను. అతన్ని చూసిన ప్రతిసారి మోసగాడు అనే ఆలోచన మనసులోకి వస్తుంది. అందుకే కూల్గా ఆన్సర్ చేయలేకపోతున్నాను. నా సమాధానం విని వాట్ అని కళ్ళు చిట్లించి చూస్తూ, నువ్వు రావటానికి కాదు నేను ఇక్కడికి వచ్చింది అన్నాడు రాజేష్. హా మా ఫ్రెండు డ్రాప్ చేస్తాను అన్నాడు, తన కోసమే వెయిట్ చేస్తున్నాను బావా, నువ్వు వెళ్ళు అన్నాను. వాట్ అన్నాడా? Do you have male friends అని చిరాగ్గా చూస్తూ అడిగాడు రాజేష్. నీకు అమ్మాయిల్లో ఫ్రెండ్స్ ఎలా ఉన్నారో నాకు అంతే బావా అని విసుగ్గా సమాధానం చెప్పాను. అలా ఎలా మాట్లాడతావు నిధి, నేను మగాన్ని అని తన అహంకారం చూపించే ప్రయత్నం చేశాడు రాజేష్. మగవాళ్ళకి ఒకలా ఫ్రెండ్సు, ఆడవాళ్ళకి ఒకలా ఫ్రెండ్సు ఉండరు, అందరికీ ఒకేలా ఉంటారు అన్నాను. వాట్, ఈ మధ్య నీకు వాయిస్ బాగా రైజ్ అవుతున్నట్లుంది అని ముఖం చిట్లించాడు రాజేష్. అదేం లేదు బావా, నిన్ను కూడా నీ లేడీ ఫ్రెండ్స్తో మాట్లాడొద్దు అంటే నువ్వు కూడా మానేస్తావా అని సూటిగా తన కళ్ళల్లోకి చూస్తూ ప్రశ్నించాను. నా చూపుల్లో తీక్షణతకి అతని కళ్ళు తడబడటం నాకు కనిపించింది. ఇప్పుడు అదంతా అనవసరం, కమ్ వచ్చి కూర్చో అని పిలిచాడు బావా. వెంటనే మొహం పక్కకి తిప్పేశాను. దాంతో విండోలో నుండే నా చేతిని పట్టుకొని పిలుస్తుంది నిన్నే, పద అన్నాడు. ప్లీజ్ వదలండి బావా అన్నాను. వచ్చి కూర్చుంటే వదులుతాను మొండిగా అన్నాడు బావా. దాంతో రోడ్ మీద సీన్ క్రియేట్ చేయడం ఇష్టం లేక ఓకే నేను వస్తాను అన్నాను. వెంటనే నా చేతులు వదిలేశాడు బావా. తనతో ఇష్యూ చేసి ఇంట్లో పెంట పెట్టుకోవాలి అని నాకు అస్సలు లేదు. సో నేను కూడా వెళ్ళి బ్యాక్ సీట్లో కూర్చున్నాను. నేను నీ డ్రైవర్ని అనుకుంటున్నావా అని కళ్ళు చిట్లించి చూశాడు రాజేష్. నేను నీ వైఫ్ అనుకుంటున్నావా అని అంతే చిరాగ్గా చూస్తూ అడిగాను. ఏ నువ్వు అనుకోవటం లేదా? మావయ్యతో మాట్లాడి అనుకునేలా చేయినా అని వెటకారంగా నవ్వుతూ అడిగాడు రాజేష్. బావా ప్లీజ్ అని అసహనంగా అన్నాను. Listen to me my dear Nidhi, ఈ జాబ్స్ చదువులు అవన్నీ నీకు అవసరమా? నేను చెప్తున్నాగా, నేను నిన్ను బాగా చూసుకుంటా. Why can't you just quit your job అని స్టీరింగ్ తిప్పుతూ అడిగాడు రాజేష్. అట్లీస్ట్ కొన్నేళ్ల వరకు పెళ్లి గురించి మాట్లాడుకునే ఉద్దేశం నాకు లేదు బావా. నా కెరీర్ గ్రాఫ్ పెంచుకోవాలి అనే ఉద్దేశంలో ఉన్నాను. ఆ తర్వాత కూడా నువ్వు నేనే పెళ్లి చేసుకుంటాము అని కూడా నాకు తెలియదు. టైం వచ్చినప్పుడు అప్పటి సిచ్యువేషన్ని బట్టి మాట్లాడుకుందాము అన్నాను. కార్ ఆపేసి వెనక్కి తిరిగి అప్పటి సిచ్యువేషన్స్ అంటే అని కోపంగా అడిగాడు రాజేష్. చెప్పలేం కదా బావా, నన్ను ఎవరైనా ఇష్టపడచ్చు, నా లైఫ్లోకి ఎవరైనా రావచ్చు, అండ్ నీకు నాకు కుదరకపోవచ్చు అన్నాను. అలాంటి ఆలోచనలు ఉంటే ఇప్పుడే గాలిలో వదిలేసుకో. నీకు నాకు పెళ్ళి జరగటం అనేది తథ్యం. అది నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా జరుగుతుంది. ఇష్టాలతో ఇక్కడ పెళ్ళిళ్ళు జరగవు, ఆచారాలతోనే జరుగుతాయి. ఆ విషయాన్ని నువ్వెంత త్వరగా అర్థం చేసుకుంటే నీ జీవితం అంత బాగుంటుంది. త్వరగా మేలుకో అని సీరియస్గా చెప్పాడు రాజేష్. నాకు ఇష్టం లేకుండా నన్ను పెళ్లి చేసుకొని ఏం చేస్తావు బావా అని సూటిగా అడిగాను. ప్రతి భార్యాభర్తలు ఏం చేస్తారో అదే నేను చేస్తాను అని విసుగ్గా అన్నాడు రాజేష్. ఛ, నాకు ఇష్టం లేదురా బాబు అని ఇంత డైరెక్ట్గా చెప్పిన తర్వాత కూడా మాట వినని తనని ఇంకేం అనాలో అర్థం కావటం లేదు. సిగ్గుగా అనిపించటం లేదా నీకు అని అరిచి అడగాలన్నంత కోపం వచ్చేసింది. మరోవైపు జోసెఫ్ కార్ తీసుకొని రాగానే అక్కడ అతనికి శ్రీనిధి కనిపించలేదు. తానేమైనా ఆట పట్టిస్తుందేమో అని అటు ఇటు చూశాడు జోసెఫ్. కానీ ఆమె ఎక్కడా లేకపోవటంతో ఆ విషయం మైకిల్కి చెప్పాలంటేనే అతనికి భయం వేసింది. శ్రీనిధి విషయంలో అతను ఎంత సీరియస్గా ఉంటాడో జోసెఫ్కి బాగా తెలుసు. వెంటనే సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళి ఫుటేజ్ చెక్ చేశాడు. తనంతట తానే కారులో కూర్చోవడంతో ఊపిరి పీల్చుకొని మైకిల్కి కాల్ చేశాడు జోసెఫ్. లిఫ్ట్ చేసి మౌనంగా ఉన్నాడు మైకిల్.
శ్రీనిధి వాళ్ళ బావ వచ్చి తనతో ఏదో ఆర్గ్యూ చేసి తీసుకువెళ్ళాడు. అన్నయ్య, నేను తనని ఫాలో చేయనా అని అడిగాడు జోసెఫ్. అక్కర్లేదు, she can handle, నువ్వు ఇంటికి రా అని కాల్ కట్ చేశాడు మైకిల్. ఏంటో ఈ ప్రేమ నాకు అస్సలు అర్థం కాదు అని అనుకున్నాడు జోసెఫ్. మరోవైపు నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి కార్ బ్యాక్ చేశాడు రాజేష్. ఇంట్లో ఎవ్వరూ లేరు. తాళం జనరల్గా ఎక్కడ పెడతారో తెలుసు కాబట్టి తీసుకొని ఓపెన్ చేసి లోపలికి వెళ్ళబోతుంటే నా వెనకే వచ్చేశాడు రాజేష్. బావా ప్లీజ్ బయటికి వెళ్ళు, ఇంట్లో ఎవరూ లేరు అని చిరాగ్గా చెప్పాను. అందుకే వచ్చాను అని వెకిలిగా నవ్వుతూ చెప్పాడు రాజేష్. What disgusting, వెళ్ళు ఫస్టు అని చాలా కోపంగా చెప్పాను. చాలా ఎక్కువ చేస్తున్నావు శ్రీనిధి, అది నీకు తెలుస్తుందా అని నా చెయ్యి పట్టుకొని మీదకి లాక్కుంటూ అడిగాడు రాజేష్. తనని రెండు చేతులతో వెనక్కి నెడుతూ don't you dare to do this బావా అని చాలా సీరియస్గా చెప్పాను. You look so beautiful Srinidhi అని నా చెయ్యి పట్టి ఇంకాస్త గుంజుకుంటూ చెప్పాడు బావా.
ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వెంటనే మన lovetalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ప్రేమించుకుందాం రా సిరీస్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే హై పాయింట్స్ కూడా ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching.